మన దేశంలో రూపీ అనేది కరెన్సీ, తెలుగులో రూపాయి అంటాం. ఇప్పుడు ఈ స్టోరీ ఏదో రూపాయి విలువ పడిపోయిందనో డాలర్ విలువ పెరిగిందనో కాదు, ఓ గ్రామం కథ చెబుదామని ఈ స్టోరీ. ఎందుకంటే ఈ గ్రామం పేరే రూపాయి.
ప్రతి గ్రామానికి ఓ ఊరు పేరు ఉంటుంది. ఆ ఊరు పేరులో కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. చాలా వరకు ఆ ఊరికి సంబంధించిన పెద్దలు నిర్ణయించిన పేర్లు చాలా వరకు ఉంటాయి. అయితే ఆ పేర్లు కూడా ఒక్కొక్కటి ఆ గ్రామ పెద్దలు నిర్ణయించిన పేర్లు ఒకలాగా ఉంటే వాళ్ళ పూర్వీకుల పేర్లు కొంతమంది పెడతారు. కానీ కొన్ని గ్రామాలకి ఒక వింతగా ప్రత్యేకంగా పేర్లు కూడా ఉంటాయి. ప్రస్తుతానికి మనం రూపాయి అనే ఊరు అనే గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతానికి అసలు ఆ ఊరికి ఆ పేరు ఎలా వచ్చిందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సీతంపేట మండలంలో ఓ గిరిజన గ్రామం పేరు రూపాయి. తరతరాల నుంచి ఆ ఆదివాసీ గ్రామం పేరే అది. గూగుల్ని అడిగినా చెప్పేది ఏంటంటే ఇక్కడ నివసించేదంతా గిరిపుత్రులే. సీతంపేట ఐటీడీఏ మండలంలో పనిచేసే అధికారులు ఎవరు కొత్తగా జాయిన్ అయినా ఈ గ్రామానికి ఒకసారి వచ్చి చూసి రావడం ఆనవాయితీగా మారింది. ఈ గ్రామానికి ఉన్న రూపాయి అనే పేరే ఈ పల్లెకు అంత క్రేజ్ తీసుకొచ్చింది. కొన్ని దశాబ్దాల క్రితం ఈ గ్రామానికి పేరుండేది కాదు అంటారు. చుట్టుపక్కల గ్రామాల కంటే ఈ గ్రామం అప్పట్లో ఆర్థికంగా స్థితిమంతంగా ఉండేదట. ఈ గ్రామానికి సమీపంలో మరో గ్రామంలో మేకలను విక్రయించేవారట. ఈ గ్రామస్తులు రూపాయి ఇచ్చి ఆ మేకలను కొనుక్కునేవాళ్ళట. అప్పట్లో రూపాయికి బాగా విలువ ఉండడంతో మేకకు మంచి రేటు వస్తుండడం ఈ గ్రామం పేరు రూపాయి గ్రామంగా మారిపోయింది అని ఇక్కడ స్థానికులు చెప్పే కథనం.
ఈ పేరు ఎలాగ వచ్చిందంటే అప్పుడు పెద్దలు పాత రూపాయలు పెంపురు పట్టినవట. ఆ పెంపురు పట్టడం వల్ల వాళ్ళు దేనితోనో ఒక చింతపండుతోనో ఒక సబ్బుతోనో అయితే కడిగి ఆరేసినట. ఆరేసినంత మాత్రానికి రూపాయి అని పేరు వచ్చింది. అంతే, అంతవరకే నాకు తెలిసింది, కానీ మరి అతనికి తెలియదు.
ఆ రూపాయలు ఇక్కడ ఎలాగ ఆరేసేవారు అవి?
మరి అలాగ ఆరేసినారు ఒక పల్లెం కూడా ఎక్కడో కడిగేసి ఆ ఆరేసిన బట్టిన అది రూపాయి పేరు కిందకు వచ్చింది. అప్పుడు తరతరాలు కదా, అప్పుడు పెద్దలు అప్పుడు
అప్పటి నుంచి మీకు ఈ ఊరికి రూపాయి అని పేరు.
ఆ రూపాయి అని వచ్చింది.
ఓకే, మామూలు బయటికి వెళ్తారు కదా మీరు ఎక్కడికైనా, మీది ఏ ఊరు అని అడిగితే ఏం చెప్తారు వాళ్ళు?
రూపాయి అని చెప్తాము.
ఏంటి వెరైటీగా ఉందా పేరు అని అడిగారు ఎప్పుడైనా?
అడుగుతారు, ఎందుకు పెట్టినారు ఆ రూపాయి అని పేరు అన్నారు. అంతే, మరి అప్పుడు పెద్దల పేరు పెట్టిన పేరు తప్ప సారు అనుకుని అనువులము.
ఇక్కడ ఆదివాసీలు పండించే పంటలను మైదాన ప్రాంతంలో విక్రయిస్తారు. అప్పట్లో వస్తువులు అమ్ముకుని తెచ్చే నాణేలను ఇంటి వద్ద భద్రపరిచేవారు. మరికొందరు భూమిలో పాతి పెట్టేవారట. ఆ నాణేలకు కిలుం పట్టడంతో వాటిని చింతపండుతో కడిగి వస్తువులను ఆరబెట్టినట్లు ఎండలో ఆరబెట్టేవారట. దీంతో ఆ ప్రాంతీయులు ఆ గిరిజన గ్రామానికి రూపాయి ఊరు అనే ఫిక్స్ చేశారంటారు పేరు. అనేక సందర్భాల్లో గిరిపుత్రులు చాలా ఇబ్బందులకు గురయ్యేవారు. మైదాన ప్రాంతాల నుంచి వచ్చిన వారు అడ్రస్గా సొంత గ్రామమైన రూపాయి పేరు చెప్తే వెటకారంగా చూసేవారని, కొన్నిసార్లు వెక్కిరింపులు గొడవలుగా కూడా మారాయని చెప్తారు ఇక్కడి వాళ్ళు.
మా తాతలు ముత్తాతలు ఉండే ఇవి village బూర్జుగూడ అనే గ్రామం ఉండేదట. అప్పుడు నాణ్యాలు, రూపాయి నాణ్యాలు నానేశారు. నానేసి ఒక దీనిలో ఆరేసారు. వారేస్తే సో ఇంక కాసి మీ village బూర్జుగూడ కాదు రూపాయి అని పెట్టారు. రూపాయి అంటే వెరైటీ కాదండి. ఎమ్మెల్యే కూడా మీరు ఎగతలాడుతుంటే రూపాయి అని అన్నారు. రూపాయి అంటే ఎవరు ఎగతాలే కదా. లేదండి, మా village నేమే రూపాయి అంటే ఇప్పుడైతే ఆధార్ కార్డులు ఉన్నాయి, అప్పుడు ఆధార్ కార్డులు ఏటీ లేదు. సో మామూలు రాసుకుంటారు కదా, ఏంటి పుట్టేటప్పుడు కూడా అలాంటి వాళ్ళు అడిగితే చెప్పేవారు, ఓహో రూపాయి అనే, అది తప్పుగా నేను అనుకున్నాం, Rupai Village అన్నారు.
ఇప్పుడు ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు, గడ్డత్తలు ఆ ఊరి, గడ్డత్తలు ఈ ఊరి. అప్పుడు ఊరి పేర్లు లేవు. లేకపోతే వాళ్ళకి లావు మేకలు ఉండేవాట, వీళ్ళకి ఏదో డబ్బులు వీళ్ళకి ఉండేవాట. ఉంటే ఎందుకురా మీకు లావు మేకలు ఉన్నాయి కదా, మాకు ఒక మేక ఇచ్చేయండి, మేము ఒక రూపాయి ఇచ్చేస్తాం అనేసి అన్నారట. అప్పుడు అది మేకవా, ఇది రూపాయి. అవరే మరి అడక్క తిరక్కంత ఓ పర్వాలేదు, మేము మేక ఇచ్చాను కనుక మీరు మాకు రూపాయి ఇచ్చారు, మీ ఊరి పేరు రూపాయి, మా ఊరి పేరు మేకవ. అక్కడి నుంచే నిశ్చయించుకున్నాను అనమాట, ఈ ఊరి పేరు రూపాయి, ఆ ఊరి పేరు మేకవ అనేసి. ఇప్పుడు నేను ఏ ఊరికో వెళ్ళాను అనుకో, మీ ఊరు ఏ ఊరయ్యా అనేసి అంటే మా ఊరు రూపాయి అండి అనేసి అంటాను. రూపాయి అంటే ఏంటారు బాబు ఎలా కావాలంటే, లేదండి ఊరి పేరు అలాగా ఈడుకున్నారు అప్పుడు పూర్వం పెద్దలు నిశ్చయించుకున్నారు అనేసి చెప్తామన్నమాట. ఇది మేము చింతపండ్లు అప్పుడు కావులు కట్టి తీసుకెళ్ళాము సంతకి. తీసుకెళ్తే ఏ ఊరు బాబు అని నువ్వు ఇంత రేటు చెప్తున్నావు అంటే మాది రూపాయి సార్ అనేసి అంటే, ఏట్రా నువ్వు ఎగస్ట్ కబుర్లు ఆడుతున్నావు అనేసి ఎన్నో ఎగస్ట్ కబుర్లు ఆడినారు. లేదండి కావాలంటే ఏ ఊరు మనిషికైనా కనుక్కోండి, ఆ ఊరోడు రూపాయోడా లేకపోతే ఇంక పక్కన village ఏ ఊరోడా అనేసి అంటే, ఓ సరేలే మీ ఊరు ఆ ఊరు నిశ్చయించుకొని రా రూపాయి అనేసి అన్నారు.
ఈ గ్రామం పక్కనే ఓ జలపాతం కూడా ఉండడంతో ఇటుగా వచ్చే పర్యాటకుల సంఖ్య ఇటీవలి కాలంలో బాగా పెరిగిందని చెప్తున్నారు రూపాయి గ్రామస్తులు.
చూశారు కదా ఈ ఊరికి ఈ పేరు ఎలా వచ్చిందో అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెబుతూనే ఉన్నారు. ఒకరేంటంటే నాణేలు ఎక్కువ ఉండడం, తుప్పు పట్టడంతో చింతపండుతో కడిగి బయటని ఎండేయడంతో ఆ పేరు వచ్చిందని. మరొకరు ఆవులు మేపడానికి, అంటే మేకల్ని ఈ ఏజెన్సీలో ఎక్కువగా అవి చేస్తారు కనుక ఆ మేపడానికి వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఎక్కువగా డబ్బులు ఉన్నాయి, మీరు మేకనివ్వండి నేను రూపాయి ఇస్తాను అని అలా చెప్పడం. మరొకటి ఏంటంటే ఇక్కడ కొంతమంది నాణేలు ఎక్కువగా ఉండడం, బయటని పెట్టడంతో పాటు మీ ఊరికి ఈ పేరు వచ్చిందని పెద్దలు చెప్తున్నారని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కథ చెప్తున్నారు. అయితే చాలా వరకు ఈ పేరు చెప్పిన తర్వాత ఇబ్బందులు పడ్డామని కూడా అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు కొండల్లో పొడి వ్యవసాయం చేసుకొని సంతలు తీసుకెళ్ళి అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి అమ్మేటప్పుడు ఏ ఊర్రా బాబు మీదనంటే ఫలానా ఊరంటే ఎలా కౌలం చేస్తున్నావా అనే టైప్లో కూడా వీళ్ళని తిట్టే సంభాషణలు కూడా వాళ్ళ దగ్గర చెప్పుకునే పరిస్థితి ఉంది. సో రూపాయి అనే పేరు ఈ విధంగా వచ్చిందని ఇక్కడ గ్రామస్తులు చెప్పే పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, మన్యం జిల్లా సీతంపేట నుండి.